Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా దిగుమతి ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో ముప్పై మండీలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ముప్పై మండీలకి ఎంత దిగుమతి వచ్చిందని తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం స్టాక్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను
ఈరోజు వచ్చిందను మంగళవారము ఇరవై రెండు ఇరవై మూడో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అనంతపురం మార్కెట్కి స్టాకు ఎంత వచ్చింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఈ స్టాక్ చూసుకుంటే కనుక ఎనభై వేల ప్లస్ బాక్సెస్ అయితే దిగుమతి అయితే వచ్చింది. చాలా వరకు అయితే రోజు రోజుకి స్టాక్ అనేది తగ్గుతూ వస్తుంది. ఒక్కొక్క మండీకి వెయ్యి బాక్సులు, ఒక మండీకి రెండు వేల బాక్సులు ఇలా వస్తుందన్నమాట. అది అన్ని మండీలకు కూడా రావట్లేదు, కొన్ని మండీల వరకే స్టాక్ అనేది వస్తుంది. స్టాక్ తక్కువ రావటం వల్ల రేట్లు కూడా బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. స్టాక్ అయితే కనుక రోజు రోజుకి తగ్గుతూ వస్తుందన్నమాట. రైతులు గమనించాల్సిన విషయం ఇది. ఇంకా ధరలు అంటావా బాగానే పోతున్నాయి, రోజు రోజుకి పెరుగుతున్నాయి ధరలు కూడా. అలాగే మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఓన్లీ నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే, ధరల వీడియో మరొక వీడియోలో తెలియజేస్తాను. Thank you.